To our channel Neha real estate. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ వెస్ట్ ఫేస్ అండి, పడమర ఫేస్ అనమాట. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు కూడా ఉందండి. సో అందులో కూడా మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. ఇది హాల్ అండి, జిప్సమ్ సీలింగ్ అండి. ఎలక్ట్రికల్ వర్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ పూర్తయిందండి. అరవై ఐదు గజాల్లో ఉందండి ఈ ఇల్లు. ఇరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది టేక్ డోర్ అండి, ఉత్తర గుమ్మం అండి. కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. ఇరవై లక్షలు అయితే చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇది వాష్ ఏరియా అండి, బోర్ కూడా వేసి ఉందండి. ఇదైతే బాత్రూమ్ అండి. బాత్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. మీకు మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.